నమస్తే అండి. అతి తక్కువ ధరలో మంచి రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చింది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2.5 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2.5 కిలోమీటర్స్ అండి. బీటీ రోడ్ నుంచి చూసుకుంటే, ఆ డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే 200 మీటర్స్ లోపలికి ఉంటుంది. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. నక్షదారికి ఫస్ట్ బిట్టండి. హుమ్నాబాద్ తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్ అండి. టోటల్ 12 ఎకర్స్ అండి. ఓన్లీ 16 ల్యాక్స్ పర్ ఎకర్ అండి. మంచి రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా ప్రతి ఒక్క చెట్లకి, ఫామ్ హౌస్కి, అలాగే అగ్రికల్చర్కి సూటేబుల్ ల్యాండ్ అండి. గ్రౌండ్ వాటర్ కూడా పుష్కలంగా ఉన్నాయి. మీరు ఎక్కడ బోర్ వేసినా కూడా కన్ఫర్మ్ వాటర్ పడతాయండి. ఓకే, ఇంకా ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదండి. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి.